పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
మూడేళ్ల చిన్నారి మీదకు ఒరిగిన చెక్క బీరువా, బీరువా కింద పడి నలిగిన పాప శరీరం. ఫోన్ చేసిన గంట తర్వాత వచ్చిన 108 వాహనం. ఆసుపత్రికి తరలించే సమయంలోనే పాప దుర్మరణం. బోసి నవ్వులతో అలరిస్తూ ముద్దు ముద్దు మాటలు చెప్తూ తల్లిదండ్రుల గుండెల్లో ఆనందం నింపుతున్న ఓ చిటి తల్లి ఇంట్లోని చెక్క బీరువా మీద పడ్డంతో దాని కింద నలిగిపోయింది. ఆమెకు సమయానికి వైద్యం అందకపోవడంతో అమ్మా నాన్నలను విడిచి ఆ చిన్నారి శాశ్వతంగా పైలోకాలకు వెళ్ళిపోయింది. ఇదిగో ఇక్కడ చిరునవ్వులు చిందిస్తూ కలకలలాడుతున్న ఈ చిటి తల్లి పేరు జయకీర్తన. వయసు 3 ఏళ్లు. కాకినాడ జిల్లా ఉప్పాడకు చెందిన రత్న ఫణికుమార్ దంపతుల ముద్దుల పట్టి. ఈ చిటితల్లి ఇంట్లో ఆడుకుంటూ ఓ చెక్క బీరువా దగ్గరకు చేరుకుంది. ఆ చెక్క బీరువా అటూ ఇటూ కదలకుండా సపోర్టుగా పెట్టిన చెక్క ముక్క పక్కకు జరిగిందో ఏమో, పాప బీరువా దగ్గర ఆడుకుంటున్న సమయంలో ఒక్కసారిగా ఒరిగిపోయింది. పాప మీద పడిపోయింది. పాప ఏడుపు విని పరుగు పరుగున తల్లిదండ్రులు బీరువాను పైకి లేపి పాపను చేతుల్లోకి తీసుకున్నారు. తీవ్ర గాయాలతో స్పృహ తప్పిపోయిన జయకీర్తనను ఆసుపత్రికి తరలించేందుకు 108కు ఫోన్ చేశారు. అయితే ఫోన్ చేసిన ఓ గంట తర్వాత 108 వాహనం ఈ ఇంటికి చేరుకుంది. పాపకు ఆక్సిజన్ తగిలించి ఆసుపత్రికి తరలించే క్రమంలో మార్గ మధ్యలో మరో అవరోధం ఎదురైంది. ఓ నేత పుట్టినరోజు వేడుకల సందర్భంగా జరుగుతున్న కార్యక్రమం వల్ల వీరు ప్రయాణిస్తున్న మార్గంలో ట్రాఫిక్ జామ్ అయింది. ఎటు పాలుపోని పాప తండ్రి 108 వాహనంలో ఉన్న బిడ్డను భుజాన ఎత్తుకొని కొంత దూరం ముందుకు పరుగు తీశాడు. అక్కడ నుంచి టూ వీలర్లో ఎక్కి కొత్తపల్లి పిహెచ్ఎస్కి చేర్చారు. అయితే పాప పరిస్థితి క్రిటికల్గా ఉండడంతో కాకినాడ పెద్ద ఆసుపత్రికి రిఫర్ చేశారు. అయితే అక్కడ నుంచి ఆసుపత్రికి చేరుకునే లోపల ఆ చిన్నారి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. 108 వాహనం సకాలంలో వచ్చి ఉంటే తమ బిడ్డ ప్రాణాలు దక్కేవంటూ ఆ తల్లిదండ్రులు రోదిస్తున్న తీరు చూపరులను కలిచివేసింది.